హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నేను పెద్ద గోధుమ నూకతో ఉప్మా చేస్తున్నాను. వెజిటేబుల్స్ అన్నీ వేసి చేస్తున్నానండి vegetable ఉప్మా. మేము ఇది లంచ్ కోసం ప్రిపేర్ చేసుకుంటున్నాము, అందువల్ల నేను వెజిటేబుల్స్ అన్నీ వేసుకుంటున్నాను. వెయిట్ లాస్కి అన్నిటికీ చాలా బాగా పనిచేస్తుందండి ఇది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ముందుగా ఆయిల్ వేసుకొని ఆయిల్లో పోపు దినుసులు, జీలకర్ర వేసుకోవాలి. ఆ తర్వాత ఎండుమిర్చి వేసుకున్నాను. అంటే పలుకులు వేయకూడదు అనుకున్నాను నేను, కానీ ఉప్మాలో పలుకులు మధ్య మధ్యలో తగులుతుంటే బాగుంటుంది ఉద్దేశం మీద పలుకులు కొద్దిగా లేటుగా వేసాను. మీరైతే ముందు పలుకులు వేయండి. పలుకులు వేగాక జీడిపప్పు, ఎండుమిరపకాయలు వేసుకోండి. పలుకులు, ఎండుమిరపకాయలు, జీడిపప్పు, నెక్స్ట్ కొంచెం పచ్చెనపప్పు కూడా వేసుకోండి. బాగుంటాయి, మధ్య మధ్యలో తగులుతూ తినేటప్పుడు బాగుంటుంది అనమాట, కరకరలాడుతూను. నెక్స్ట్ పెసరపప్పుతో కూడా చేసుకోవచ్చండి ఈ నూక ఉప్మా, చాలా బాగుంటుంది టేస్ట్గాను. కానీ పెసరపప్పుతో మా ఇంట్లో తినరు, అందుకని పెసరపప్పు చేయట్లేదు నేను. చిన్నప్పుడు మా పిల్లలు తినేవారు కాదండి ఉప్మాలు అవిని. అప్పుడు ఇలా పలుకులు, జీడిపప్పులు అవి వేసి అలవాటు చేశాను వాళ్ళకి. పిల్లలకి ఇలా ఏమైనా పలుకులు కానీ జీడిపప్పు కానీ వేస్తే మాత్రం పిల్లలు కంపల్సరీ తింటారండి. ఉప్మా తినలేని పిల్లలైనా సరే తింటారు. అలాగే కొద్దిగా ఒక ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు మీకు కారానికి తగ్గట్టుగా చూసుకొని కోసుకొని వేసుకోవాలి. మరి ఉల్లిపాయ ఎర్రగా వేగిపోనవసరం లేదండి, కొంచెం మగ్గితే సరిపోద్ది. యాక్చువల్గా కొంతమంది ఉప్మాలో ఉల్లిపాయని వేగనివ్వరు, అంటే వాళ్ళకి పచ్చిగా ఉంటే ఇష్టం ఉప్మాలో ఉల్లిపాయ. అలా కూడా కొంతమంది తింటారండి. మీకు ఎలా నచ్చితే అలాగా ఉల్లిపాయని వేగనివ్వండి. ఉల్లిపాయ వేగిన తర్వాత వెజిటేబుల్స్ అన్నీ కోసుకోవాలి. మీకు నచ్చిన వెజిటేబుల్స్ అండి. నేనైతే స్వీట్ కార్ను, పొటాటో, క్యారెట్ వేసాను. మీకు కావాలనుకుంటే బీట్రూట్ కూడా వేసుకోవచ్చు, కానీ బీట్రూట్ కొంచెం కలర్ ఎర్రగా వచ్చేస్తుందని నేను వేయను. ఇంకా మీకు నచ్చే వెజిటేబుల్స్ ఏమైనా ఉంటే అవి వేసుకోవచ్చండి. నేనైతే ఈ 3 వెజిటేబుల్స్ వేసాను. వేసి కొంచెం సాల్ట్ వేసి కొంచెంసేపు మూత పెట్టి మగ్గనివ్వాలండి. కొద్ది కాయగూరలు మగ్గిపోతే బాగుంటుంది. ఎందుకంటే ఇది చిన్న నూక ఉప్మాలాగా నీరు వేసిన తర్వాత నూక వేయనండి, ముందే నూక వేసేస్తాను నేను. అందువల్ల ముందుగానే మనం వెజిటేబుల్స్ మగ్గించుకోవాలి. ఇలాగా సాల్ట్ వేయడం వల్ల తొందరగా మగ్గుతాయి అన్నమాట, మెత్తగా అవుతాయి కొంచెం కాయగూరలు. అయిన తర్వాత ఒక టమాటా కోసుకొని వేసుకున్నాను. ఇది చాలా టేస్ట్గా ఉంటుందండి. మా హస్బెండ్ తినరు ఇలా వెజిటేబుల్స్ వేస్తే, అందుకని నేను మా పిల్లలు ఉన్నప్పుడు మాత్రమే చేసుకుంటాను. మీరు కూడా ఒకసారి ఎప్పుడైనా ట్రై చేస్తే మీకు ఎలా వచ్చింది, మీరు ఎలా చేసుకుంటారో, మీరు ఏ కాయగూరలు వేసుకుంటారో కామెంట్ చేయండి. చిన్న పసుపు వేసానండి, చిన్న మరీ వైట్గా కాకుండా చిన్న ఎల్లో కలర్లో వస్తుంది ఉప్మా అని చెప్పి నేను చిన్నది లైట్గా పసుపు వేసానండి. మీకు వద్దనుకుంటే పసుపుని అవాయిడ్ చేయొచ్చు. ఇది సూజీ అండి, అదే ఎర్ర గోధుమ నూక అంటారు కదండి, అందులో కొంచెం చిన్న సైజు నూక అనమాట ఇది. ఇందులో పెద్ద సైజు నూక కూడా ఉంటుంది, అది కూడా చేసుకోవచ్చండి ఉప్మా. అది చాలా మంచిది ఒంటికి, ఇది కూడా మంచిదేనండి. అంటే దీంట్లో ఫైబర్ ఉంటుంది మనకి, రిఫైండ్ చేసిన నూక కాదు ఇది, అందువలన మనకి చాలా మంచిది ఒంటికి. ఒకసారి ట్రై చేయండి మీరు ఈ నూకతో కూడా ఉప్మాను.
నేను ముందుగా అంటే వేరేగా కూడా వేయించుకోవచ్చు. కాకపోతే ఇలా వెజిటేబుల్స్తో పాటు వేయిస్తే ఏంటంటే vegetable తాలూకు ఫ్లేవర్ కొంచెం రవ్వకు బాగా పడుతుందనే ఉద్దేశం మీద నేను వెజిటేబుల్స్తో పాటు కొంచెంసేపు రవ్వను వేయిస్తానండి. మీకు ఇలా నచ్చుతుంది అనుకుంటే మీరు బయట వేయించుకోవచ్చు. బయట వేయించుకున్న రవ్వని కలుపుకోవచ్చు మీరు ఉప్మాలోనే. నేనైతే ఇలాగే చేస్తానండి. ఇది వేగుతున్నప్పుడే పక్క స్టవ్ మీద నేను వేడి నీళ్ళు పెట్టేసుకుంటానండి, తొందరగా ఉప్మా అయిపోద్ది అనేసి. ఆ వేడి నీళ్ళు మరిగే లోపల మనకి రవ్వ వేగిపోద్ది. ఆ తర్వాత వేడి నీళ్ళు కొద్దిగా చూసుకొని మనకి ఎన్ని నీళ్ళు పడతాయో చూసుకొని వేసుకోవడమేనండి. అంటే కొందరు ముద్దగా తింటారు కదా, ముద్దగా తినే వాళ్ళకి ఎక్కువ నీళ్ళు వేసుకోవచ్చు. పొడి పొడిగా తిందాం అనుకున్న తక్కువ వాటర్ వేసుకోవాలండి. అని నాకైతే పొడి పొడిగా ఇష్టము, అందుకని కొద్ది తక్కువ వాటర్ వేసాను. ఇప్పుడు మీకు రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ముందు మనం వెజిటేబుల్స్ కోసం వేసుకున్నాం కాబట్టి కొంచెం చూసుకొని సరిపడంత వేసుకోండి. ఒకవేళ చాలకపోతే కొద్దిగా వాటర్ మళ్ళీ హాట్ వాటరే కాబట్టి వేయచ్చు, ఏం పర్వాలేదు, ఉండకట్టడం అది చేయదు. మనం నూక వేపుకోవడం వల్ల ఉండకట్టదండి నూక ఎప్పుడు కూడాను. అందువల్ల మీకు పొడి పొడిగా వస్తుంది. సిమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని మగ్గించుకోవాలండి ఇలా నూకని. మనకి సిమ్లో తక్కువ నీళ్ళు వేయడం వల్ల హైలో పెట్టకూడదు, సిమ్లోనే పెట్టుకోవాలి. అలా సిమ్లోనే ఉడికిపోద్దండి నూక, చాలా తొందరగానే ఉడికిపోద్ది, ఎక్కువ టైం పట్టదు, కానీ టేస్ట్గా ఉంటుందండి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. నేను పెద్ద గోధుమ నూక ఎక్కువగా చేస్తుంటాను. ఈసారి షాప్ ఆయన చిన్న నూక ఇచ్చాడు. చిన్న నూక అంటే ఇది మళ్ళీ రిఫైన్డ్ రవ్వ లాంటిది కాదు, ఇది ఎర్ర గోధుమ నూకలోనే చిన్న సైజు అనమాట, అంతే. అందుకే తొందరగా మగ్గిపోయిందండి. ఇలా పొడి పొడిగా వస్తుంది. మీకు ఒకవేళ ముద్దగా కావాలనుకుంటే కొద్దిగా వాటర్ ఎక్కువ వేసుకుంటే సరిపోద్ది. మాకైతే ఇలా పొడి పొడిగానే తింటాను. కొద్ది కొత్తిమీర కొంచెం నెయ్యి వేసుకుంటే దించే ముందు చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇంతేనండి, సింపుల్ అండి. పెద్దగా ఏమీ పని కూడా ఎక్కువ ఉండదు. ఒకే పనంలోనే మీకు చక్కగా సింపుల్గా అయిపోద్ది. వేడివేడిగా మీకు సాంబార్ ఉంటే సాంబార్తో తింటే చాలా టేస్ట్గా ఉంటుందండి. సాంబార్ కానీ పప్పు కానీ, లేదంటే పప్పు ఆకుకూర ఏమైనా ఉంటే దాంతో అయినా బాగుంటుంది. కానీ సాంబార్ మాత్రం బెస్ట్ కాంబినేషన్ అండి. మీరు ఎప్పుడైనా ట్రై చేశారు సాంబార్తో ఉప్మా? ఒకసారి ట్రై చేసి మీకు నచ్చితే ఎలా ఉంటుందో మీకు నచ్చిందని చెప్పండి. అంతేనండి. Thanks అండి. ఇప్పుడు నాకు 106 మంది సబ్స్క్రైబర్స్ అయ్యారండి. ఒకవేళ ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేనండి. Thanks అండి.